మన పూర్వీకులు చెప్పిన కథల్లో ప్రతి ఒక్కటి ఏదో ఒక దివ్య రహస్యాన్ని మోస్తుంది. కానీ ఈరోజు మనం చెప్పబోయే కథలో శాపం ఒక ఆశగా మారింది. ఒక శిల ఈగకుండా నీటి మీద తేలింది. ఎందుకో తెలుసా? ఇది నల్ నీలుల కాదా, శాపాన్ని శక్తిగా మార్చిన వానర వీరుల కాదా. త్రేతాయుగం రాక్షస రాజు రావణుడు తన అమానుష క్రూ క్రూరత్వంతో భూలోకాన్ని వణికించాడు. ఋషులను హత్య చేశాడు, దేవతలను బంధించాడు, శాంతిని తుడిచిపెట్టేశాడు. ఆయన బలానికి భయం పడిన ఒక్కొక్క ఒక్కరు కూడా లేరు. ఇంద్రుడిని కూడా భయపెట్టిన రాక్షసుడు అప్పటికి శనిదేవుడిని కూడా బంధించి పెట్టాడు. అందుకే నవగ్రహాలు గతి కూడా తారుమారైంది. దేవతలు కలిసి పరమేశ్వరుని వద్దకు వెళ్ళారు. కానీ సమస్య పరిష్కారం Vishnu అవతారంగా రావడం ద్వారానే సాధ్యమని తెలుసుకున్నారు. Vishnu రామునిగా అవతరించాడు. దేవతలు కూడా ఊరుకోలేదు. బ్రహ్మ అందరినీ ఆదేశించారు. వానర సైన్యానికి సహాయం చెయ్యాలని నిర్ణయించారు. ఇంద్రుడు వాలికి జన్మించారు. సూర్యుడు సుగ్రీవుడికి ప్రసాదించారు. అగ్ని నీలుడిని జన్మింపజేశాడు. విశ్వకర్మ నలుడిని తన నిపుణంతో ప్రసాదించారు. వీరిలో ఇద్దరు స్పెషల్, నలుడు మరియు నీలుడు. ఒకడు నిర్మాణ నిపుణుడు, మరొకడు అగ్నిశక్తిని కలవాడు. నల మరియు నీలులు చిన్నప్పటి నుండి చాలా ఆకట తాయి పిల్లలు. ఋషులు ఆశ్రమాల్లో తిరుగుతూ నారాయణ విగ్రహాలను తీసి నదుల్లో పారేశారు. ఆశ్రమవాసులు దిగులు చెందిన వాళ్ళు వినలేదు. ఒకరోజు దుర్వాస మహర్షి తలపెట్టాడు. పాపిష్టులారా, నీళ్ళలో మీరు పడేసింది ఇకపై మునగదు. ఇది నా శాపం అని శా శపించారు. శాపం అనిపించినా అదే ఒక రోజు రాముని యాత్రకి బలంగా మారుతుంది అది ఎవరైనా ఊహించారా? నలుడు కొండలతో కోటలు నిర్మించగలడు. నీలుడు అగ్ని తోడై అడవిని శాపించగలడు. ఇవాళ నల నీలులు బలాన్ని పరీక్షించాలనే సంకల్పంతో విశ్వకర్మ ఒక వృద్ధ ఋషిగా వచ్చాడు. ఓ నది ముందు ఋషి అన్నారు, ఈ నదికి ఒక వంతెన కట్టండి అని ఆజ్ఞాపించారు. నల వైన్స్తో ఆర్చ్ నిర్మించాడు. నీల కట్టిన రాళ్లను అగ్నితో బలంగా చేశాడు. ఆ వృద్ధుడు హఠాత్తుగా ప్రకాశించాడు. నేనే విశ్వకర్మని. ఆశీర్వాదంగా నలికి సువర్ణ హత్త, నీలికి వెండి చెక్కిలి ఇచ్చి మీ పనులు ప్రకృతికి ఎదురుపోతాయి అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు.
సీతమ్మను రావణుడు తీసుకెళ్లాక రాముడు లంకకి వెళ్ళాలనుకున్నాడు. కానీ మధ్యలో సముద్రం అడ్డుగా నిలిచింది. రాముడు సముద్ర దేవుణ్ణి ప్రార్థించాడు, వినలేదు. కోపంగా బాణాలు వదిలాడు. సముద్ర దేవుడు లొంగాడు. కానీ మీ వానర వీరులే మీకు బ్రిడ్జి కడతారు అని చెప్పి అదృశ్యమయ్యారు. నల నీలులు ముందుకు వచ్చారు. వాళ్ళకి దుర్వాస మహర్షి శాపం గుర్తొచ్చింది. మేము నీటిలో వేస్తే ఏమి మునగదన్న శాపం ఉంది. అందుకే వారు ప్రతి రాయిపై రాముని పేరు శ్రీరామ్ అని రాసి సముద్రంలో వేశారు. ఆ రాళ్ళు మునగలేదు. విశ్వకర్మ ఇచ్చిన పనిముట్లు, హత్తి చెక్కిలి సహాయంగా రాళ్లను శిల్పాలుగా మలిచారు. నీలుడు తన అగ్నిశక్తితో వాటిని కలిపాడు. ఐదు రోజులు ఐదు రాత్రులు వానర సైన్యం శ్రమించింది. ఆ వంతెన ఒక శాపం, ఒక ఆశీర్వాదం కలయికగా నిర్మాణమయ్యింది. సీతమ్మను రాముడు తిరిగి తెచ్చుకున్నాడు. రావణుడు నాశనమయ్యాడు. దేవతలు సంతోషించారు. అందరిలోకి ఎక్కువ ఆనందించిన వారు అగ్నిదేవుడు. నీలుడు అతని కుమారుడు కాబట్టి, విశ్వకర్మ నలుడు అతని సంతానం కాబట్టి. మీ పాపాలు ఈరోజు మహాత్మ్యంగా మారాయి అని రాముడు చెప్పినప్పుడు వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు కనిపించాయి. ఈ
ఈ రోజు కూడా Ram Setu సముద్రం మధ్య నిలిచి ఉంది. అది కేవలం రాళ్ల బ్రిడ్జ్ కాదు, అది శాపం ఒక ఆశగా మారిన చరిత్ర. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.